Hi friends, నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను సమ్మర్ హాలిడేస్లో. మేము సరదాగా కేక్ చేసుకుందాం అనుకుంటున్నాము. సో వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. Oreo, Marigold, vanilla essence, baking powder, chocolate, పిండి, పాలు, ఘీ, షుగర్. షుగర్ని ఇప్పుడు మిక్సీలో వేసి పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఓరియో బిస్కెట్స్ని చిన్న చిన్న పీసెస్ చేసుకొని వేసుకోవాలి. ఫోర్ పీసెస్ చేసుకుంటే మనకి బెటర్. కోవిడ్ టైంలో ఇది మా మదర్ దగ్గర నుంచి నేర్చుకున్నాను, ఎందుకంటే నాకు కుకింగ్ అంటే ఇష్టం. ఇప్పుడు ఈ పీసెస్ని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేయాలి. మొత్తం సాఫ్ట్గా అవ్వాలి. తర్వాత కలుపుకోవాలి. మొత్తం పౌడర్ అయ్యే పౌడర్ అయిందో లేదో చెక్ చేసుకున్నాక మ్యారీగోల్డ్ బిస్కెట్స్ని కూడా పీసెస్ చేసుకొని వేసుకోవాలి. మా పేరెంట్స్కి నాకు ఫ్రీ టైం ఉన్నప్పుడు ఈ కేక్ చేసి ఒక్కొక్కసారి సర్ప్రైజ్ చేస్తాను. తర్వాత దీన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత చెక్ చేసుకోవాలి. ఆ పీస్ మొత్తం సాఫ్ట్ అవ్వకపోతే మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పాలు, చిన్న గ్లాసు నీళ్ళు, vanilla essence half teaspoon వేసుకోవాలి. ఒకసారి తర్వాత బేకింగ్ పౌడర్ వేయాలి ఒక టీ స్పూన్. తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి స్పూన్తో. కలుపుకున్నాక మిక్సీ పట్టుకోవాలి.
చూడండి ఎంత బాగుంది.
తర్వాత ఒక గిన్నెలో బటర్ పేపర్ రా ఉంటే బటర్ పేపర్ పెట్టుకోవచ్చు. ప్రజెంట్గా మా దగ్గర లేదు కాబట్టి మేము మెల్టెడ్ గీ వాడాము. ఇది గిన్నె నిండా అప్లై చేసుకోవాలి, మొత్తం స్ప్రెడ్ అయ్యేదాకా.
తర్వాత.
తర్వాత మన దగ్గర అవైలబుల్ ఉన్న పిండిని తీసుకొని సేమ్ గీ స్ప్రెడ్ చేసినట్టే మొత్తం స్ప్రెడ్ చేయాలి గిన్నె నిండా. ఈ పిండి వల్ల కేక్ ఏం టేస్ట్ రాదు, కానీ కేక్ మనకి ఈజీగా బయటకు రావడానికి ఉంటుంది.
మా కజిన్స్ పక్కన నిల్చొని నేను ఏం చేస్తున్నానో చూస్తున్నారు. మధ్య మధ్యలో నన్ను డిస్టర్బ్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న బ్యాటర్ని ఒక గిన్నె ఈ గిన్నెలో వేసుకోవాలి. ఈ మరీ లిక్విడ్గా ఉండద్దు, జస్ట్ ఇక్కడ చూపించినట్టు ఉండాలి. మా కజిన్స్ ఈ బ్యాటర్ని ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలా అని చూస్తున్నారు. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని కింద సపోర్ట్ కోసం ఏమైనా పెట్టుకున్నాక ఈ కేక్ బ్యాటర్ ఉన్న గిన్నెని లోపల పెట్టాలి. తర్వాత దీనిపైన క్యాప్ పెట్టుకోవాలి. మనం టాపింగ్స్ కోసం ఏమైనా వేసుకోవాలని అనుకుంటే మా దగ్గర ప్రజెంట్గా మంచి చాక్లెట్ ఉంది కాబట్టి మేము దాన్ని పీసెస్గా చేసి లైక్ క్రష్ చేసి వేసాము. తర్వాత కేక్ అయ్యాక దీ ఈ టాపింగ్స్ని కే పైన వేయాలి.
పది నిమిషాలు దించే ముందు వేయాలి.
పది నిమిషాలు దించే ముందు వేయాలి.
మళ్ళీ మూత పెట్టుకో.
తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. తర్వాత ఒక టెన్ మినిట్స్ అయ్యాక కేక్ చెక్ చేసుకుంటే అక్కడ కేక్ మొత్తం ఇట్లా బయటకు రాకుండా ఉంటే కేక్ రెడీ అయింది. తీసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లగా అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని పైన కొడితే కింద కిందకు వచ్చేస్తుంది. తర్వాత ఒక ప్లేట్ పైన పెట్టి లైక్ రివర్స్ తిప్పాలి. అంతే అండి, కేక్ రెడీ. పక్క నుంచి మా పెద్దమ్మ కేక్ బాగుందని చెప్తుంది. ఫస్ట్ మేము అందరం కొట్టుకున్నాము ఎవరు కేక్ కట్ చేయాలా అని. లాస్ట్కి డిసైడ్ అయ్యాము అందరం కలిసి కేక్ కట్ చేద్దామని. కేక్ కట్ చేశాక టేస్ట్ చేస్తే చాలా బాగుంది. చూసారు కదా కేక్ చేయడం ఎంత ఈజీనో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.